Welcome to Namsari. ఈరోజు నేను పప్పుచారు చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడు చేసి ఉండరు, ఇలాగ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మరి ఎప్పుడూ కూడా మీరు పప్పుచారు అంటే ఇలాగే చేస్తారు. ఇప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను ఆవాలు వేసుకున్న. ఆవాలు చిటుపట్లాడిన తర్వాత శనగపప్పు మినపప్పు రెండు కలిపి ఒక స్పూన్ వేసుకొని వీటిని వేయించుకొని రెండు ఎండుమిర్చి చిన్నవే వేసుకున్నా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి శనగపప్పు మినపప్పు మాడిపోతాయి, అందుకోసమే పక్కన తీసుకొని కొంచెం అర స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే అర స్పూన్ మిరియాలు వేసుకొని వీటన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకున్న ఒక ఇరవై ముప్పై అలాగా మెంతులు వేసుకొని మొత్తం అంతా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకున్న. మొత్తం అంతా చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీ పట్టేసుకొని అందులోకే వెల్లుల్లిగాని వేసుకొని మిక్సీ పట్టేసుకున్న. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకోవాలి. చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా ఆ పౌడర్ వేయడం మూలంగానే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక నాలుగు తీసుకున్నా చూడండి. ఇవి కానీ మనం తుంచకుండా అలాగే వేసుకున్నా. అలాగే ఉల్లిపాయ ముక్కలు, మనం ఎండుమిర్చి తుంచి వేస్తే నీకు కారం ఎక్కువ కావాలనుకుంటే తుంచి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమోటా టమోటాను కూడా వేసేసుకుంటాను. టమోటాని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు, మరీ మెత్తబడాల్సిన అవసరం లేదు టమోటా కూడా. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతపులుసు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని అందులోంచి గుజ్జు తీసేసి వేసుకుంటాను. చింతపులుసు వేసుకొని ఒక్క రెండు నిమిషాలు చింతపులుసు ఉడికేంత వరకు ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ని వేసుకోవడమే.
పౌడర్ని వేసుకొని పౌడర్ని మొత్తం అంతా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము ఆల్రెడీ పౌడరు మనం ఫ్రై చేసినటువంటిదే కాబట్టి ఎక్కువగా మనం పప్పు చారుని ఉడికించాల్సిన అవసరం లేదు. పప్పుగానే ఆల్రెడీ ఉడికినటువంటి పప్పే కాబట్టి ఇప్పుడు కందిపప్పు మొత్తం వేసేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలాగా అంతా మిక్స్ చేసేసుకొని మనం వాటర్ వేసుకోవడమే. మనకి లూజ్గా కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకోవచ్చు, లేదు మీకు చిక్కగా కావాలనుకుంటే ఏమాత్రం వాటర్ సరిపోతుంది. నేనైతే లూజ్గా చేసుకుంటాను, అందుకే నేను కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకుంటాను. వాటర్ ఎక్కువగా వేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పప్పుచారులోకి మనకి సైడ్గా అప్పడం, పచ్చిమిరపకాయ ఇలాంటివి పెట్టుకున్నామంటే మనం ఈజీగా నాలుగు ముద్దలు ఎక్కువే తినేసేయచ్చు అన్నము. చూడండి, ఇలాగ మనము ఇప్పుడు ఇందులోకి మనం వేసుకోవాల్సినటువంటిది సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకుందాము. కలుపుకొని మనం ఒక ఐదు నిమిషాలు ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను చూడండి. పచ్చిమిర్చి వేసి ఇందులో ఉడికించడం మూలంగా టేస్ట్ మనకి డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనకి పచ్చిమిర్చి తినడానికి కూడా సైడ్గా తినడానికి కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా బెల్లం బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ మనకి ఫ్రై అయినటువంటివే కాబట్టి. ఇలాగ వేసి చూడండి, మిరియాలు తర్వాత ఆవాలు అన్నీ వేయించి వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేటువంటిది చాలా బాగుంటుంది. చూడండి, కలర్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. అన్నంలోకి ఎక్కువగా పోసుకొని తింటే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చివరిగా కరివేపాకు, కరివేపాకు మనం ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ ఉంటుంది. కొత్తిమీర వేసేసుకొని మనం ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి పప్పుచారు రెడీ అయిపోయినట్లే. వేడివేడిగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఇందులోకి ఏం వేసాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్డ్గా మీకు అర్థమవుతుంది. ఇది ఒక్కసారి చేసుకున్నారంటే మరి మర్చిపోరు, ఇలాగే చేస్తారు పప్పుచారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.